నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ రాజకీయ పరిణామాలు తీవ్ర వేగంగా మారుతున్నాయి. సో ఏ పార్టీలో ఎవరు ఎప్పుడు ఉంటారు, ఏ పార్టీ నుంచి ఎవరు ఏ పార్టీకి వెళ్తారు అనేది మాత్రం స్పష్టంగా తెలియనటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలోనే కర్నూలు వైసీపీకి సంబంధించి ఊహించని షాక్ తగిలింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. సిట్టింగ్ ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్ తన ఎంపీ పదవికి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించడం జరిగింది. వైసీపీలో కొంత ప్రకంపనలు రేపించే ఈ యొక్క ప్రకటన, దీంతో పార్టీలో గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. సో అదే క్రమంలో పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. కర్నూలు నగరంలో కొంత వెంకటరమణ కాలనీకి సంబంధించినటువంటి ఈయన వృత్తిరీత్యా కొంత వైద్యులు, నగరంలో ఆయన కొంత తనకంటూ కొంత చరిష్మాను పెంచుకొని వైద్య రంగం వృత్తితో పాటు రాజకీయ అరంగేట్రం కూడా చేసి ప్రజలకు సేవలు అందించాలని కొంత రాజకీయాల్లోకి వచ్చారు. అయితే మాజీ ఎంపీ ఎవరైతే బుట్టా రేణుక వైసీపీ నుంచి టీడీపీలోకి చేరడం, ఆ తర్వాత మళ్ళీ వైసీపీ గూటికి రావడంతో జగన్ ఆమెకు ఎంపీ టికెట్ కేటాయించలేదు. సో రాజకీయాలకు కొత్త వ్యక్తిని అయినటువంటి సిట్టింగ్ ఎంపీ డాక్టర్ సంజయ్ కుమార్ పార్టీలో చేరి వెంటనే కూడా ఆయనకు వైసీపీ అధిష్టానం 2019లో ఎంపీ టికెట్ ఎంపీ ఇచ్చి అభ్యర్థిగా బరిలోకి దింపింది. సో ప్రత్యర్థి tdp అభ్యర్థి అయినటువంటి కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి కొంత దరిదాపుగా కొన్ని 1,48,000 ఓట్ల పైచిలుకు మెజారిటీతో గెలుపొందినటువంటి పరిస్థితి. అయితే ఎంపీగా గెలిచిన 5 ఏళ్ల కాలంలో కూడా పార్లమెంటు పరిధిలో అధికార వైసీపీ ప్రభుత్వం సహకారం లేకపోవడంతో దరిదాపు ఆ యొక్క ఏదైతే నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ఆశించిన స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు అని చెప్పేసి ఆయన కొంత వాపోయారు. సో 4 ఏళ్ల కాలంలో ముఖ్యమంత్రి జగన్ కొంత ఎంపీకి కేవలం 2 సార్లు మాత్రమే కలిసేందుకు అవకాశం లభించింది. సో అలా లభించిన కొద్ది సమయంలోనే పార్లమెంటు నియోజకవర్గంలో కొన్ని సమస్యల గురించి కొంత ప్రస్తావించినటువంటి పరిస్థితి. సో సమస్యల గురించి చర్చించేందుకు వెళ్తే జగన్ కొంత నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా స్థానిక ఎమ్మెల్యేలు చూసుకుంటారని చెప్పడంతో కూడా ఏం చేయాలో కూడా తెలియక వెనుదిరిగినట్టు కూడా ఆయన కొంత ఎప్పుడైతే వైసీపీ నుంచి బయటికి వచ్చారో ఆయన చెప్పినటువంటి పరిస్థితి. సో పార్లమెంటు సభ్యుడిగా తన పరిధిలో చేయగలిగినటువంటి కార్యక్రమాలంతా కూడా తాను చేశానని, అనుకున్న స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోవడం కొంత బహిరంగంగానే వివరిస్తూ కొంత భావోద్వేగానికి లోనయ్యారు ఆయన. ఎందుకంటే ప్రస్తుతం వైసీపీ టికెట్ నిరాకరించింది కేవలం ఆయన వైసీపీపై ఉన్నటువంటి వ్యతిరేకతను తనపై నెట్టే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన బహిరంగంగానే చెప్పారు. సో సిట్టింగ్ ఎంపీ డాక్టర్ సంజీవ్ కుమార్పై ఈసారి వైసీపీ అధిష్టానం తగిన ప్రాధాన్యత ఇవ్వలేదు. సో రానున్న ఎన్నికల్లో వైసీపీ విజయ అవకాశాలు లేవు కాబట్టి పలు సర్వేలు తేల్చి చెప్పాయి. సో అంతేకాకుండా తన సొంత సంస్థ సర్వేతో పాటు కూడా ఈ యొక్క వైసీపీ ఓటమి తప్పదని చెప్పేసి స్పష్టంగా వెల్లడైందని చెప్పేసి ఆయన బహిరంగంగా చెప్పారు. సో దీంతో వైసీపీ అధినేత జగన్ వ్యతిరేకత ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఎంపీ అభ్యర్థులతో పాటు కొత్త వారికి సీట్లు కేటాయించి భావించి వాళ్ళపై కొంత ఈ యొక్క ఏదైతే ఓటమి అయితే ఉందో వారిపై నెట్టేసే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. సో ఇప్పటికే 2 దఫాలుగా అభ్యర్థులను ప్రకటించారు. మొదటి దఫాలో 11 మంది, అదేవిధంగా రెండో దఫాలో 27 మందికి సంబంధించి జాబితా ప్రకటించారు. అందులో ఎంపీ పేరు లేకపోవడంతో తీవ్ర అసంతృప్తికి లోనయ్యారు. సో ఈసారి కర్నూలు ఎంపీగా మంత్రి గుమ్మనూరును నియమించారు అని చెప్పేసి కూడా ప్రచారంలో ఉంది. సో సీటు విషయంలో తన అభిప్రాయం తీసుకోకుండా అభ్యర్థిని ప్రకటించారన్న తెలవడంతో కొంత ఈయన ఈ నేపథ్యంలో వాల్మీకి సామాజిక వర్గానికి సంబంధించి అధికంగా ఉన్న ఎమ్మిగనూరు నియోజకవర్గం అభ్యర్థిగా కోసం తీవ్ర స్థాయిలో ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ ఫలితం లేకుండా పోయింది. సో ఆ సీటు కొంత మాచాని వెంకటేష్కు ప్రకటించడంతో ఎంపీ ఆశలు పూర్తి స్థాయిలో ఆవిరయ్యాయి. సో మూడో జాబితాలో తన పేరు రాదని చెప్పేసి భావించిన ఆయన తీవ్ర కొంత మనోవేదనకు గురై ఏదైతే పూర్తి స్థాయిలో పార్టీకి రాజీనామాతో పాటు తన ఎంపీ పదవికి కూడా రాజీనామా చేస్తున్నా అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. సో ఇవన్నీ కూడా కొంత కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి ఇటు కర్నూలు రాజకీయాల్లో. దీంతో పాటు ఈయన రానున్న రోజుల్లో ఏ పార్టీలో చేరుతారు అని చెప్పేసి కొంత ప్రశ్నార్థకంగా మారింది. అయినా కూడా ఈయన కొంత tdp వైపు చూస్తున్నారు అని చెప్పేసి ఆయన సన్నిహిత వర్గాలు కూడా కొంత చర్చలు సాగుతున్నాయి. సో రానున్న రోజుల్లో ఈయన tdp చేరితే ఆ యొక్క కర్నూలు రాజకీయాలు ఏ విధంగా మారబోతున్నాయి? సో మరి కొంతకాలం అయితే మనం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtag.